Mystic vibration numerology చాలా మంది చాలా రకాలుగా భయపెట్టిన నెంబర్ రెండు నిజమేనండి. డేట్ ఆఫ్ బర్త్లో ఎన్ని రెండులు ఎక్కువ ఉంటే అంత ప్రాబ్లమా? ఎస్, మీరు రెండుని ఎక్కువగా హోల్డ్ చేయలేరు. ఎందుకు అంటే చిన్న మాట చెప్తాను. ఒక వ్యక్తికి ఎంత స్విమ్మింగ్ బాగా వచ్చినా కూడా అదే విచిత్రమో అదే నీళ్ళల్లో ప్రాణాలు వదిలేస్తూ ఉంటారు. మరి ఇది రెండు శక్తి అంటే పంచభూతాల్లో ఒకటైనటువంటి నీటికి ఉన్న శక్తి రెండుకు నెంబర్గా ఉన్న శక్తి రెండు ఎక్కువేనండి. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్లో రెండు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, you have to be careful undoubtedly అండి. జాగ్రత్తగా ఉంటే తప్పేంటి? వాటర్తో కేర్ఫుల్గా ఉండాలి. ఈ వాటర్తో ఎంతవరకు కేర్ఫుల్గా ఉండాలి? చిన్న పిల్లల్ని కూడా మనం పుష్కరాలకని, సముద్రాలకని, బీచెస్ అని ఏంటేంటో ఎక్కడికక్కడికో తిప్పేస్తాం. ఒకటి, రెండులో పుట్టిన వాడికి ఎక్కువ నీరు ఉన్నప్పుడు ఉన్న అట్మాస్ఫియర్ పడదు. వెంటనే జలుబో ఇంకేదో ఇంకేదో వచ్చేస్తుంది. కొంతమందికి సైనస్ అటాక్ అవుతుంది, కొంతమందికి వన్ సైడ్ హెడేక్ స్టార్ట్ అయిపోతుంది. ఇవన్నీ చూసుకోకుండా పుష్కరాలు వచ్చినాయి కదా అని పొలవమని పిల్లల్ని కూడా ముంచేస్తాం. ఒకసారి మీరు ఆలోచించండి, వాటర్ అక్కడ ఎలా ఉంటుంది, ఎంతమంది దిగి స్నానం చేస్తూ ఉంటారు, ఎంతమందికి ఎన్ని స్కిన్ డిసీజెస్ ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు కదా. అవన్నీ పోవాలనే కదా పుష్కరాలకు వచ్చి స్నానం చేసేస్తూ ఉంటారు. శుభ్రంగా ఆరోగ్యంగా ఉన్న మీకేమైందండి? మీరు వెళ్ళి వాళ్ళు వదిలినటువంటి డిసీజెస్ని అంటించుకుంటున్నారు. ఇది నా క్వశ్చన్ అండి. నేను పుష్కరాలు అనే వెనక ఉన్న సామాజిక బాధ్యత అని నేను అనను కానివ్వండి, ఒక పాయింట్ని మాత్రమే రైజ్ చేస్తున్నాను. మనమేం విఐపీలం కాదు, అయినప్పటికీ కూడా విఐపీనే, ఓకే ఒప్పుకుంటా. అదే నీళ్ళల్లో మునగాలి కదా. సో ఒకసారి నీళ్ళల్లో ఇంతమంది మునిగిన తర్వాత ఆ నీళ్ళు ఎలా ఉంటాయి మీకు తెలుసు. అది కాకుండా మంచి ఆదర్శం ఏంటంటే ఆ నీళ్ళే మనం దోసిట్లో తీసుకుని ఒక గుక్కైనా సరే తాగేస్తూ ఉంటారు, నెత్తి మీద చల్లేసుకుంటూ ఉంటారు, పిల్లలకి పటా పటామని చల్లేస్తూ ఉంటారు. ఏం చేస్తారండి పాపం చిన్నపిల్లలు? సో ఏదో ఒకటి పట్టుకుంటుంది. ఆ తర్వాత మొదలుపెట్టేది ఏమిటో తెలుసా మీరు? మా అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్లో ఏం ప్రాబ్లం ఉందండి, మా పేరులో ఏం ప్రాబ్లం ఉంది, మా పిల్లవాడు ఇలా ఉన్నాడు. సో మీరు చేసిన పని ఏంటి? కాబట్టి మిగిలిన వాళ్ళందరి సంగతి నేను చెప్పను, కానీ రెండులో పుట్టిన పిల్లలకి కొంచెం వాళ్ళకి ఒక సెవెన్ ఇయర్స్ వచ్చేదాకా ఇటువంటి బీచ్ల్లో స్నానాలు, సముద్రాలు స్నానాలు, లేకపోతే ఎక్కడికో వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో పిల్లల్ని ఆడించటాలు చేసినప్పుడు, లేదా పుష్కరాలు వంటి సామూహిక కార్యక్రమాల్లో మీరు వెళ్ళి స్నానాలు చేసినప్పుడు జాగ్రత్తగా ఉండకపోతే రెండులో పుట్టిన వాళ్ళకి కొంత ప్రమాదమే, గుర్తుపెట్టుకోండి. వాటర్తో ఇంత ప్రమాదం ఉందని చెప్పాను కదండి, అది పంచభూతాల్లో ఒకటి కాబట్టి we cannot hold and we cannot, దాన్ని మనం ఏం చేయలేం కాబట్టి సరే పక్కన పెట్టేద్దామండి. ఎక్కువ మోతాదులో నీరు ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు ఈ ప్రమాదం వస్తుంది కాబట్టి బీ కేర్ఫుల్ అని చెప్తాను, రైట్. రెండవ పద్ధతి ఏమిటో తెలుసా మీకు? రెండులో పుట్టిన వాళ్ళకి శరీర భాగాలలో, అది గుండె కావచ్చు, లివర్ కావచ్చు, కిడ్నీస్ కావచ్చు, డైజెస్టివ్ సిస్టమ్ కావచ్చు, బాడీలో బ్రెయిన్, I mean ఏదైనా కావచ్చండి, దేని చుట్టూ అయినా సరే, లంగ్స్ చుట్టూ ఇంకా చెప్పాలి అంటే నీరు చేరిపోవచ్చు. మరి ఇదేమి బయట నుంచి వచ్చిన నీరు కాదండి, మన బాడీలో ఉన్న నీరే మనకి విషంలా మారినప్పుడు మనకి బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, లంగ్స్కి ఇన్ఫెక్షన్ రావచ్చు, కిడ్నీస్కి ఇన్ఫెక్షన్ రావచ్చు. ఇది రెండు అనే నెంబర్లో పుట్టిన వాళ్ళకి, రెండు అనే నెంబర్ ఎక్కువగా పనిచేస్తున్న వాళ్ళకి, రెండు అనే నెంబర్ ఎక్కువగా హోల్డ్ చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా జరుగుతుంది. ఈ వాటర్ని ఎలా తీస్తాం? ఇది పంచభూతాల్లో ఉన్న నీటికి ఉన్న మరొక అపరిమిత శక్తి. కొంతమంది చూడండి, నీళ్లు తాగుతూ ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు. చిన్నపిల్లలైతే చెప్పక్కర్లేదు, దగ్గేస్తూ ఉంటారు. స్నానం చేసినప్పుడు కానీ వాళ్ళకి నీళ్లు వెళ్ళిపోతే విపరీతంగా దగ్గుతూ ఉంటారు. కాబట్టి ఇంత పవర్ఫుల్ నీటిని మనం సైంటిఫికల్గా హెచ్ టూ ఓ అని మనం కూడా నీరు తయారు చేయొచ్చని ఇవన్నీ నేను చెప్పనండి. కానీ వాటర్తో జాగ్రత్త. ఈ ఒక్క లైన్ మీరు లైఫ్లో కనుక ఫాలో అయినట్లయితే రెండులో పుట్టిన వాళ్ళు, రెండు అంటే మళ్ళీ మీకు డౌట్ రావచ్చండి, మేము ఓన్లీ రెండులోనే పుట్టాలంటే చెప్తాను. రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది. అర్థమైందండి? డేట్ ఆఫ్ బర్త్లో ఎన్ని రెండులు ఉంటే, ఎంత ఎక్కువగా ఉంటే అంత మీరు నీళ్ళతో జాగ్రత్తగా ఉండి తీరాలి. అది మీ ఒంట్లో నీరైనా సరే, బయట ఉన్న నీరైనా సరే. సో ఇందులో భయానికి తావే లేదు, జాగ్రత్తగా ఉంటే చాలు. అలాగే ఇంత నీటితో ప్రాబ్లం ఉన్నప్పుడు మనకి కాస్త ఊహొచ్చి, అంటే సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా స్విమ్మింగ్ నేర్పించుకోవాలి, నేర్చుకోవాలి. చాలా కాపాడుతుందండి, మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మనకి నీళ్ళ ద్వారా ఎప్పుడైనా అకస్మాత్తుగా ప్రమాదం వస్తే అట్లీస్ట్ మనం బయటపడటానికి దారి చూపిస్తుంది. అర్థమైంది కదండి? సో ఇది నీరు అనేటటువంటి ఒక మాట పంచభూతంలాగా పనిచేసినప్పుడు, పంచభూతాలలో ఒకటిగా పనిచేసినప్పుడు మనిషికి కల్పించే ఇబ్బంది. నో రెమెడీస్ అండి, జాగ్రత్తగా ఉండడమే రెమెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.